అంకుల్ మీ పేరు?
పవన్.
ఆ, ఇది ఏం పొలం?
ఇది లిల్లీ.
లిల్లీ పొలమా? అదే. మీది ఏ ఊరు?
సదాశివపల్లి.
మరి ఈ- ఈ భూమి పైన ప్లాస్టిక్ కవర్స్ ఎందుకు పెట్టిల్లు?
ఇది గడ్డి పడకుండా
పెట్టిల్లా? మరి అంకుల్ ఈ విత్తనాలు పెట్టిల్లా పెడుతున్నారా ఇప్పుడే?
పెట్టినాము పెట్టినాం. ఇక ఈ నీళ్ళు కట్టిన కొద్దీ నాలుగు రోజులు ఒకసారి నీళ్ళు కట్టాలి. ఇక అట్లా ఇట్లా కాడ వస్తుంది. ఇది లిల్లీ గడ్డ ఇట్లా పెడితే ఇట్లా పెట్టుడు తడి తడి పదంలో నీళ్ళు కట్టినాక ఫస్ట్ కవర్లు వేస్తాం. కవర్లు వేసినాక మళ్ళీ తర్వాత ఏం చేస్తామంటే నీళ్ళు కట్టాలి. నీళ్ళు కట్టి ఆ నీళ్ళల్లో ఇది పెట్టాలి.
ఆ,
పెట్టినాక ఇక మళ్ళీ నాలుగు రోజులు గ్యాప్ ఇవ్వాలి. వారం వారానికి ఒకసారి కట్టాలి. నీళ్ళు కడితే ఇట్లా కాడ వస్తుంది. ఇట్లా ఈ కాడ వస్తుంది. ఈ గడ్డి అట్లా కాడ వస్తుంది. ఇది ఇట్లా దాన్ని మధ్యలో ఇట్లా కాడ లెక్కన వచ్చి ఇట్లా ఇంత పూలు పూస్తాయి. అని పూలు పూస్తాయి.
అంకుల్ ఇవి ఒకటే కలరా లేకపోతే వేరు వేరు కలర్సా?
అన్నీ ఒకటే కలర్ ఉంటుంది. వైట్ పువ్వు వైట్గా.
వైటా?
ఇవి ఎక్కువ పెళ్లి దండలకు వాడతారు, పూలమాల ఇవి.
పెళ్ళిళ్ళప్పుడు ఇక్కడ మధ్యలో కడతా చూడు, ఆ లిల్లీ పూలా?
అవే దండలు దండలు తయారు చేసి
మీరు మార్కెట్కి తీసుకుపోయి అమ్ముతారా లేకపోతే వాళ్ళే వచ్చి కొనుక్కుంటారా?
మేము మార్కెట్ తీసుకుపోతాం, అమ్ముకుంటాం. వాళ్ళు వచ్చి వాళ్ళు దండలు చేసి వాళ్ళు వితౌట్ చేసుకుంటారు.
సంవత్సరానికి ఎన్నిసార్లు ఈ పూలు వస్తాయి?
ఇది ప్రతిరోజు పూలు పూస్తాయి. ప్రతిరోజు పూలు పూస్తాయి. పొద్దున్న ఎవ్రీ ఎవ్రీ మార్నింగ్ పొద్దున్న సెవెన్ ఓ క్లాక్ తెంపుకోవాలి. పోయి అంగట్లో మార్కెట్లో పోయి అమ్మాలి. ఇది ఒక మూడు సంవత్సరాలు ఉంటుంది పంట, మనం మంచిగా కాపాడుకుంటే. లేకపోతే సంవత్సరంన్నర సంవత్సరం వస్తుంది.
ఒక్కసారి నాటుకుంటే మూడు సంవత్సరాల వరకు కాపు వస్తుంది అంతేనా అంకుల్?
అంతే.
మీరు ఇప్పుడే పెడుతున్నారా లేకపోతే ఇదివరకు ఎప్పుడైనా పెట్టారా?
పెట్టినాం.
పెట్టిల్లా? మార్కెట్లో దీనికి డిమాండ్ ఎట్లుంటుంది?
కిలోకు ఎనభై రూపాయల నుంచి వంద రూపాయల దాకా ఉంటుంది.
ఒక ఎకరానికి ఎన్ని ఎన్ని పూలు వస్తాయి రోజుకి?
ఇక అది ఎకరానికి అంటే ఒక పది కిలోలు పన్నెండు కిలోల దాకా వస్తాయి. మనం పురుగు పట్టని దాన్ని బట్టి ఉంటాయి. మందులు కొట్టాలి ఇక అన్నీ ఇక.
అంకుల్, దీనికి ఏం పురుగు పడుతుంది?
అన్నీ లద్ద పురుగు, భూమి నుంచి పురుగు వచ్చేది అంటే లద్ద పురుగు, లద్ద పురుగు అని ఇవి పడతాయి.
అంకుల్, బాగా ఎండ కొడుతుంది కదా, మీకు బాగా చెమటలు వస్తున్నాయా? ఇబ్బంది అనిపిస్తలేదా?
ఇది మనకు అలవాటు ఇది ఇక. ఇది చేసుకుంటేనే కదా మనం కడుపులోకి వచ్చేది.
అంకుల్, మీ నుండి చాలా విషయాలు తెలుసుకున్నాను. Thank you.